నమో నమః నమో నమః నమో నమః శివాయ. నమో నమః నమో నమః నమో నమః శివాయ.
కార్తీక పురాణం 8వ అధ్యాయం. హరిహరుల పూజా విధానములు. వశిష్ఠుడు జనకునికి మరలా ఇట్లు చెప్పెను. నరపాల, ఈ కార్తీక మాసములో కమలములతో శ్రీమన్నారాయణుని పూజించినచో వాని ఇంట సిరులు తాండవమాడును. తులసీ దళాలతో పూజించినచో పునర్జన్మ కలుగదు. బిల్వపత్రాలతో పూజించిన వాడు మోక్షము నందును. విష్ణుప్రీతిగా ఫలమును దానమిచ్చినచో పాపములన్నీయు నశించును. కాయలతోనున్న ఉసిరి చెట్టు కింద లక్ష్మీనారాయణుని పూజించిన వాని వైపు చూచుటకు యముడు కూడా భయపడును. కార్తీక మాసములో విష్ణు స్వరూపమైన సాలగ్రామమును యథావిధిగా అర్చించిన వాడు పరమ పుణ్యాత్ముడు. బ్రాహ్మణులతో కలిసి వనభోజనము చేసినా వాని పాపాలన్నీ నశించిపోవును. విష్ణాలయంలో కార్తీక మాసమున మావిడాకు తోరణాలు కట్టిన వానికి ఉత్తమ గతి ప్రాప్తించును. అరటి స్తంభాలతో గాని పూలతో గాని మండపములు నిర్మించి వానిలో శ్రీహరిని పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. ఈ మాసములో విష్ణుదేవునికి భక్తితో ఒక్క నమస్కారము చేసినచో అశ్వమేధయాగము చేసిన ఫలము లభించును. విష్ణు సన్నిధిలో జపములు, హోమములు, దేవార్చనలు చేసినవాడు తన పితృదేవతలతో సహా వైకుంఠమునకేగును. కార్తీక మాసము స్నానము చేసి చలిలో వణుకుచున్న వానికి వస్త్రము దానము చేసినచో 10,000 అశ్వమేధయాగములు చేసిన ఫలమునందును. ఈ మాసములో మాధవుని ఆలయ శిఖరమునందు ధ్వజారోహణము చేసిన వాని పాపములు నశించును. తెల్లనివి నల్లనివి అవిసెపూలు తెచ్చి విష్ణు పూజ చేసినచో 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. కార్తీక మాసములో బృందావనమునందు గోమయముతో అలికి ముగ్గులు పెట్టి స్త్రీలను విష్ణుదేవుడు అనుగ్రహించును. ఈ మాసములో హరిహర సన్నిధిలో ధ్వజస్తంభమున దీపము పెట్టినచో దాని ఫలము చెప్పుటకు బ్రహ్మకైనా సఖ్యము కాదు. తిలలు, ధాన్యము, అవిసెపూలు జతచేసి నందాదీపమును ధ్వజస్తంభము వద్ద శ్రీహరికి సమర్పించవలెను. మంచి జిల్లేడు పూలతో కార్తీక మాసమున పరమశివును ఆరాధించినచో ఇహమున పూర్ణాయుర్దాయమును పరమున మోక్షమును కలుగును. భక్తుడు పాప విముక్తికై మల్లెపూలతో మాధవుడిని అర్చించవలెను. ఈ మాసమున తులసి కర్రతో గంధము తీసి సాలగ్రామమునకు అర్పించినచో విష్ణులోకమును పొందును. శ్రీహరి సన్నిధిలో నాట్యారాధన చేసినచో జన్మాంతర పాపములు కూడా నశించును. కార్తీక మాసములో విష్ణు దేవాలయమును దీప పుష్పాదులతో అలంకరించిన వానికి విష్ణు సాయుధ్యము కలుగును. ఈ సమయములో అన్నదానము చేయుట చాలా పుణ్యప్రదము. తిలదానము, నదీ స్నానము, రావి ఆకులలో భోజనము, అన్నదానము కార్తీక మాసములో విశేష ఫలప్రదములు. ఇవి చేయని వారికి కుక్క జన్మమును, ఆ పైన చండాలత్వము వచ్చును. కార్తీకములో కడిమి పూలతో శ్రీహరిని అర్చించువాడు సూర్యమండలమును భేదించుకుని స్వర్గలోకము చేరి అచ్చట చాలా కాలము ఉండును. మొగలు పూలతో హరిని పూజించినవాడు ముందు 7 జన్మలలో వేద వేదాంగ విశారదుడగును. పద్మములతో పూజించినచో చిరంజీవి అయి తుదకు సూర్యమండలమును చేరును. అవిసపూల మాలను తాను ధరించి విష్ణువును కూడా అవిసపూల మాలికలతో పూజించినచో ఇంద్ర పదవి వచ్చును. ఆడువారు కూడా పూలదండలతోనూ తులసీ దళములతోనూ దామోదరును అర్చించినచో వారు కూడా వైకుంఠమునకు పోవుదురు. కార్తీక మాసములో ఆదివారము నాడు స్నాన దానములు చేసినచో నెల పొడవునా స్నానము చేసిన పుణ్యము వచ్చును. లేదా శుద్ధ పాడ్యమి నాడు, కార్తీక పూర్ణిమి నాడు, అమావాస్య నాడు 3 రోజులు స్నానము చేసినచో స్నాన ఫలము దక్కును. అట్లు వీలుగానిచో 30 రోజులను కార్తీక మాస మహత్య పురాణము విన్నచో ఆ ఫలము లభించును. ఇవేమీ చేయని వారు కూడా భక్తులు పెట్టిన కార్తీక దీపములను చూసినా చాలును, వారి పాపములు నశించును. మనోవాక్కాయ కర్మముల చేత విష్ణు పూజకు సహకరించినచో స్వర్గఫలము కలుగును. కార్తీకమున నెల రోజులను ప్రదోషకాలమందు విష్ణు సన్నిధానములో ఈ కార్తీక పురాణమును పఠించినచో వారు నారాయణుని నివాసమైన వైకుంఠమునకు చేరుదురు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహత్య పారాయణము 8వ అధ్యాయము సంపూర్ణం.